ఈరోజు కథ పేరు అనుమాన్లు. కథా రచయిత్రి తమిరిస జానకి గారు. ఈ కథని జూన్ రెండు వేల ఆరు ఆంధ్రప్రదేశ్ మాసపత్రికలో ప్రచురితం చేశారు. అనుమాన్లు. ఆ రోజు వచ్చిన వారపత్రిక తిరగేస్తుంటే కవితల పోటీ అన్న ప్రకటన కళ్ళబడింది వీరలక్ష్మికి. కళ్ళు పెద్దవి చేసి చూసా చూశాననుకుంది. కానీ తన చిన్న చిన్న కళ్ళు పెద్దవి చేసినా నుదురు నెప్పెట్టాల్సిందే తప్ప రెండేళ్ల వెధవ కూడా భయపడడని తెలుసు. ఎంత పిరికిదానివి, నీకు వీరలక్ష్మి అన్న పేరెవడు పెట్టాడే? పెళ్ళైన కొత్తల్లో భర్త హనుమాన్లు అడిగిన ప్రశ్నకు మూతి మూరెడు సాగతీసి ముప్పై వంకర్లు తిప్పింది. ఎవడు కాదు, ఎవత్తి. ఎంత పిరికిదానివి, నీకు వీరలక్ష్మి అన్న పేరెవత్తి పెట్టిందే? మీరసలు మనిషేనా? ఎంత మాటన్నా, జాగ్రత్తగా మాట్లాడు. లేకపోతే ఏమిటి, మా బామ్మని ఎవత్తి అంటారా మీరు? నీకేమన్నా స్క్రూ లూజా? అదిగో అదిగో జాగ్రత్తగా మాట్లాడమని నన్ను బెదిరించారు, మీరు మాట్లాడేది బావుందా? బెదిరించానా? అమ్మో అమ్మో, ఎంత మాట పడితే అంత మాట అనేస్తున్నావే. నీకసలు ఎలా మాట్లాడాలో తెలీదు. ఆహా, మీకు తెలుసులేండి మహా, పెద్దావిడని మా బామ్మని పట్టుకుని ఎవత్తి అంటారా? అందుకే స్క్రూ లూజా అని అడిగాను. ఎవడు కాదు ఎవత్తి అనండి అని నువ్వే కదా చెప్పావు. చాలండి, నా ఉద్దేశం మీరు అర్థం చేసుకుంటే దేశాలే బాగుపడేవి. ఎవడు అని మీరంటే మగాళ్ళు కాదు ఆడవాళ్ళని మీకు చెప్పడం కోసం ఎవడు కాదు ఎవత్తి అన్నాను. నీ ఉద్దేశం నేను, నా ఉద్దేశం నువ్వు అర్థం చేసుకున్నంత మాత్రాన దేశాలు బాగుపడిపోతాయా? నీకు పిచ్చి కాకపోతే. దీర్ఘం తీశాడు. అవును, నాకు పిచ్చా? అవునవును, పడేసేయండి ఏ పిచ్చాసుపత్రిలోనో నన్ను. ఎన్ని టీవీ సీరియల్స్లోనూ ఎన్ని సినిమాల్లోనూ చూడలేదు. బావున్న దాన్ని తీసుకెళ్ళి పిచ్చాసుపత్రిలో పడేయడం. ఓర్ నాయనోయ్, ఆ సినిమాలేమిటో ఆ సీరియల్స్ ఏమిటో గాని ముందు నా పని సీరియల్ అయిపోయింది. నేరకపోయి అన్నాను నీకు ఈ పేరెవరు పెట్టారు అని. ఎరక్కపోయి ఇరుక్కుపోయాను. నీకసలు వీరలక్ష్మి కాదు బోరు లక్ష్మి అని పేరు పెట్టాల్సింది. తనలే తను అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు.
కవితల పోటీ. మళ్ళీ మళ్ళీ ఆ ప్రకటన చదివింది వీరలక్ష్మి. కథలు రాయడం ఎలాగో చేతకాదు తనకి. కనీసం ఓ కవిత ముక్కైనా రాసే ప్రయత్నం చేయకపోతే ఎందుకీ కలికాల దు కలికాల బతుకు? పెద్ద వయసు ఆయన నారాయణరెడ్డి గారు ఇప్పటికీ కవితలు రాస్తున్నప్పుడు ఆయన వయసులో సగం వయసు కూడా లేని తను, ఉడుకు రక్తం ఉప్పొంగుతున్న తను మాత్రం కవిత రాయలేదా? ఏమైనా సరే కవిత రాయాలి. అది కూడా మొదటి కవితే పోటీకి పంపడం, బహుమతి గెలుచుకోవడం జరిగిపోవాలి. ఇదే నా మంగమ్మ శపథం. పత్రికలో అచ్చయ్యేదాకా ఆయన గారికి తెలియకుండా జాగ్రత్త పడాలి. లేకపోతే ఎల్లకాలం వేళాకోళం చేసినా చేస్తారు. మళ్ళీ ప్రకటన చూసింది. ఈసారి ఇందాక కనపడని రెండక్షరాలు పొందికగా కనిపించాయి కింద. ప్రేమ కవితల పోటీ. ప్రేమ మీద రాయాలట. సరే, అదంత పని రాసేయచ్చు. రాత్రి పదకొండయింది. తొందరగా పడుకునే అలవాటు ఇద్దరికీ కూడా. గుర్రు పెట్టి నిద్రపోతున్న ఆయన గారికి మెలకువ కలగకుండా మెల్లగా లేచి చప్పుడు కాకుండా పక్క గదిలోకి వచ్చింది. ముందే రెడీ చేసి పెట్టుకున్న తెల్ల కాగితాలు, పెన్ను తీసుకుని కిటికీకి దగ్గరగా కుర్చీ జరుపుకుని కూర్చుంది. వారపత్రిక మీద తెల్ల కాగితం పెట్టుకుని పెన్ను చెంపకు చేర్చి ఆరితేరిన కవయిత్రిలా ఫోజు మటుకు పెట్టింది. ఆలోచనలు మటుకు ఎంతసేపైనా ఆవలింతలు దాటి రానంటున్నాయి. ఏమిటో పెళ్లికి ముందు ప్రేమించకపోవడం ఎంత పెద్ద పొరపాటో ఇప్పుడు తెలిసొస్తోంది కదా. పక్కింట్లో రాజు అనే కుర్రాడుండేవాడు. ఎప్పుడు అదోలా చూసేవాడు. ఆ గడ్ గుడ్లు ఎవరైనా పీకేస్తే బావుండనిపించేది. ఒళ్ళు మండుకొచ్చి అన్నన్నన్నన్నా, అదోలా చూసినా ఇదోలా చూసినా పెళ్లి సంబంధం కుదిరేదాకా వాడిని ప్రేమించేసినా పోయేది. ఇప్పుడు ఈ కవిత రాయడానికి కాస్త ఉపయోగపడేదేమో. వీరలక్ష్మి, వీరలక్ష్మి, ఏమిటి పడుకోలేదు? ఎంత రాత్రి వేళ ఏం చేస్తున్నావు? బాబోయ్, ఇక్కడ తను ప్రేమతో కుస్తీ పడుతుంటే ఆయన అక్కడ దోమలతో కుస్తీ పట్టలేక లేచి కూర్చున్నట్టున్నారు. గబగబా కాగితాలు పెన్ను చీరల అరలో దాచిపెట్టేసి ఇవతలకొచ్చింది. ఎప్పుడు లేచెళ్ళావు? ఎందుకు లేచెళ్ళావు? నీకన్నీ విడ్డూరాలే. విడ్డూరాలు లేవు, బూందీ లడ్డూలు లేవు. బాత్రూమ్కెళ్ళి ఇంకా అక్కడే నిద్రపోతున్నావా? మీరు మీ అనుమానాలు. తెల్లవారి లేస్తే నా మీద ప్రతిదానికి అనుమానపడుతూనే ఉంటారు. మీ వాళ్ళు హనుమానులు అని కాదు, అనుమానులు అని పెట్టుండాల్సింది పేరు. ఏం చేయమంటారు, వస్తున్నట్టుగా ఉంటుంది, ఎంతకీ రాదు. అందుకే అంతసేపు కూర్చోవాల్సి వచ్చింది. వచ్చిందా లేదా ఇంతకీ?
వచ్చి చేస్తేగా మళ్ళీ రేపు ట్రై చేస్తా. నాలుక కొరుక్కుంది వీరలక్ష్మి. కవిత గురించి తను మాట్లాడితే ఇంకోలా అర్థం చేసుకున్నారు. పోన్లే, ఇంకా నయం పూర్తిగా నోరు జారలేదు తను. మర్నాడు మళ్ళీ చడీచప్పుడు కాకుండా లేచి పక్క గదిలోకెళ్ళి కవితారాణిలా కుర్చీలో కూర్చుంది దర్జాగా. పల్లెటూరివాడు కాళిదాసు అమ్మగారి గుళ్ళో హఠాత్తుగా వచ్చిన సునామీలా మాణిక్య వీణామంటూ ఎంత గొప్పగా శ్లోకం చెప్పాడు కాళిదాసు సినిమాలో. ఇప్పుడు తను కూడా అమ్మవారిని తలుచుకుంటే తనకు తెలియకుండానే తన కలల్లోంచి కవితా జల్లులు జాలువారుతాయేమో. అబ్బో, అమ్మవారు అనుకోగానే అప్పుడే జాలువారుతాయేమో అన్న అందమైన పదం తన మనసులో జలతరంగిణిలా మోగింది కదా. ఆనందంతో పులకించిపోయింది చెయ్యి. పులకిస్తే ఒళ్ళంతా పులకించగలగని ఈ చెయ్యి ఒక్కటే పులకిస్తుందేమిటి చెప్పా? ఎడంచేతి జబ్బ మీద చూసుకుంది. జాకెట్ మీంచి నైట్ క్వీన్ కుడుతోంది. అది పులకింత కాదని కుట్టింత అని అర్థమై ఒక్క చరుపు చరిచింది. జబ్బ మీద దెబ్బ మాత్రం మిగిలింది. దోమ ఎగిరిపోయింది. పట్టు వదలని విక్రమార్కిలా మళ్ళీ వస్తోంది, మళ్ళీ కుడుతోంది, మళ్ళీ వస్తోంది, మళ్ళీ కుడుతుంది. క్రిమికీటకాలకున్న పట్టుదల మనిషికి లేకపోతే ఎలా? రాయాలి, రాయాలి, ఎలా ఎలా? ఓ ప్రేమికుడా! ఆ అక్షరాల కాగితం మీద పెట్టి కావ్యం రాసినంత పొంగిపోయింది. ఓ ప్రేమికుడా! పదే పదే ఆ మాట అనుకుంటూ కిటికీలోంచి బయటకు చూసింది. పక్కిల్లు కనపడింది. తన్నుకొచ్చింది తర్వాత మాట. పక్కింటి ప్రేమికుడా! వాహ్వా వాహ్వా! తన కవిత్వానికి తనే మురిసిపోతూ జబ్బ తరుచుకుంది. ఈసారి దోమ కాలి మీద కుడుతున్నా కూడా ఓ ప్రేమికుడా, పక్కింటి ప్రేమికుడా, పద పోదాం, పద పోదాం, ప్రేమించుకుందాం, పెడదారి పడదాం. అయ్య బాబోయ్, ఎంత కవిత్వం వచ్చేసిందే! తనకి కవితల పోటీలో బహుమతి గ్యారంటీ. వీరలక్ష్మి, వీరలక్ష్మి! అమ్మ బాబోయ్, లేచారు. వివాహం విద్య నాసాయ అన్నారు గాని అసలు వివాహం కవిత నాసాయ అనాలి. గబగబా కాగితాలు పెన్ను దాస్తుంటే గుమ్మంలోనికి రానే వచ్చాడు హనుమాన్లు. ఏదో దాయడం చూడనే చూశాడు. ఏమిటి దాస్తున్నావని అడగబోయి మానేశాడు. అదేదో రాజకోట రహస్యంలా, రత్నగిరి రహస్యంలా తనే ఛేదించాలని భీష్మ శపథం చేసుకున్నాడు. మనసులో పైకి మాత్రం పరమ ప్రేమగా అడిగాడు. నిశాచర లక్ష్మి, పడుకోవా? అయ్యో రామా, ఎందుకు పడుకోను? నేనేమన్నా అమృతం తాగానా?
అందుకే అయోమయం లక్ష్మి అంటాను. అమృతం తాగితే ఆకలియ్యదు గాని నిద్రెందుకు రాదు? ఏమో ఆ తాగిన ఎవడన్నా ఎవడన్నా చెప్తే తప్ప మనకేం తెలుస్తుంది? ఏమో ఆ తాగిన వాడెవడన్నా చెప్తే తప్ప మనకేం తెలుస్తుంది? మరీ అలా తాగినాడంటే ఎలాగో ఉంది వినడానికి. ఆహా, వినడానికే బాధగా ఉందే మీకు. మరి ఆ రోజు స్నేహితుడెవరో పుచ్చేసుకోమంటే పుచ్చేసుకొని తూలుకుంటూ ఇంటికొస్తే చూడటానికి నాకెలా ఉంటుంది? అర్ధరాత్రి మద్దెల దొరువంటే ఇదేనేమో. ఇంకా అక్కడ నుంచోవడం తనకే మాత్రం సేఫ్టీ కాదు. వెళ్ళిపోయాడు పడగ్గదిలోకి. మర్నాడు ఆదివారం కూరగాయల సంత. ఎదురింటావిడతో కలిసి కూర్ల లక్ష్మిలా శ్రీమతి వెళ్ళగానే వీధి తలుపు గడియేసి విజృంభించాడు చీరల అరమీద. కనపడనే కనపడింది కాగితం. జాగ్రత్తగా మడత విప్పాడు. చదివాడు. ఓ ప్రేమికుడా! ఓసిని పళ్ళు నూరుకున్నాడు. పక్కింటి ప్రేమికుడా! ఓరిని పిడికిళ్ళు బిగించాడు. పద పోదాం పద పోదాం ప్రేమించుకుందాం పెడదారి పడదాం. ఓరి నాయనో, అయ్యింది అనుకున్నంత అయ్యింది. పక్కింటి బ్రహ్మచారిని ఇది ఆ రోజు అదోలా చూసినప్పుడే బీజం మొలకెత్తింది తనలో. ఇదిగో ఇప్పుడు రూఢి అయిపోయింది. రోజు రాత్రిళ్ళు కూర్చొని వాడికి ప్రేమ లేఖలు రాస్తోందన్నమాట. ఎవ్వర్నీ నమ్మడానికి లేవు రోజులు. తనంటే ఆవిడగారికి ఇష్టం లేదన్న మాటేగా. ఎంత మోసపోయాడు తను. ఆడదాన్ని నమ్మమని ఎవడు చెప్పాడసలు? ఛ ఛ, చెప్తా చెప్తా, దీని పని చెప్తా. ఆ రోజు పొద్దున్నే ఓ చిన్న చేతి సంచితో గుమ్మంలో అడుగుపెట్టిన తండ్రిని చూస్తూనే ఆశ్చర్యంగానూ సంబరంగానూ అంది వీరలక్ష్మి. ఏమిటి నాన్నోయ్, కబురు కాకరకాయ లేకుండానే? కాకరకాయ లేదు గాని కబురుందమ్మా. మీ ఆయన కబురు చేస్తేనే రాత్రి బస్సు ఎక్కాను. ఎందుకో మరి అర్జెంటుగా రమ్మన్నాడు. అవునండి, అర్జెంటే. గదిలోంచి ఇవతలకొచ్చాడు హనుమాన్లు. మీ అమ్మాయి ఉండవలసింది ఇక్కడ కాదు, పక్కింట్లో. ఆ మాట మీతో చెప్పి మీ చేత్తో మీరు మీ అమ్మాయిని పక్కింట్లో అప్పచెప్పి వెళ్తారని రమ్మన్నాను. హఠాత్తుగా ఏమైందబ్బా ఈయనకి? గాలేమన్నా సోకిందా? చిన్న చిన్న కళ్ళని పెద్దవి చెయ్యలేక నోరు పెద్దగా తెరుచుకొని భర్త వంక చూసింది వీరలక్ష్మి.
ఏమిటల్లుడు, ఏమిటి నువ్వనేది? ఉపోద్ఘాతం లేకుండా చెప్పేస్తాను. మీ అమ్మాయి పక్కింటి బ్రహ్మచారి ప్రేమించుకున్నారు. ఎంత మాటన్నారు! అసలు మీకు నోరెలా వచ్చిందండి అలా మాట్లాడడానికి? నెత్తి మీద కుండకి చిల్లు పడింది. తెగ సీరియల్స్ చూస్తున్న అనుభవం ఏమో చిటికలో ఊపందుకుని బాగానే జాలి గొలిపేలా ఏడుస్తోంది వీరలక్ష్మి. ఊరుకో అమ్మా వెర్రిలక్ష్మి, కూతుర్ని ఓదారుస్తూ పైకండువాతో తన పొడికళ్ళు తుడుచుకున్నాడు తండ్రి. కావాలంటే రుజువు చూపిస్తాను. విసురుగా గదిలోకెళ్ళి మళ్ళీ అంత విసురుగాను బయటకొచ్చి చేతిలో కాగితం మామగారికి అందించాడు హనుమాన్లు. ఓ ప్రేమికుడా, పక్కింటి ప్రేమికుడా. నాన్నోయ్ నాన్నోయ్, నా కవిత, నా కవిత చదవకు. చటుక్కున ఏడుపాపి లటుక్కున కాగితం లాక్కుంది కవితాలక్ష్మి. కవితేమిటి? ఇంతగా చూశాడు హనుమాన్లు. సిగ్గుతో సిగ్గుతో మెలికలు తిరిగిపోతూ అసలు విషయం చెప్పింది. తన మీద అనుమానం పడ్డ భర్తని సీతామాలక్ష్మిలా చూసింది. పకపకా నవ్వాడు మామగారు. అదన్నమాట అసలు సంగతి అనుమానులు. అసలు సిసలు ధైర్యలక్ష్మిలా కొంగు బొడ్లో దోపుకొని ఓరుగా ఓరగా ఓ చూపు విసిరింది వీరలక్ష్మి. మరీ జ్యోతిలక్ష్మిలా అలా చూస్తుందేమిటి? మళ్ళీ పెనుభూతం ఆవహి ఆవహించబోతుంటే నా పేరు నిజంగానే అనుమాన్లా అన్న అనుమానం వచ్చింది హనుమాన్లకి.